డైలీ వెళ్తుంది గుడికి పూజలకి.
అవునా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి రోజు నెక్స్ట్ డే మార్నింగ్ అన్నట్టు. మార్నింగ్ అయితే మేము ఫోర్ థర్టీకి గుళ్ళో కళ్యాణం అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దీపం పెట్టేసిన తర్వాత నేనైతే నా పనులైతే స్టార్ట్ చేసేసాను. అసలు టెంపుల్లో ఉన్నంత వరకు నిజంగా నాకైతే నిద్ర అనేది రాలేదండి. ఒక్కసారి వన్ థర్టీకి ఒక చిన్న ఆవలింత వచ్చింది. దాని తర్వాత త్రీ థర్టీకి అట్లా కొంచెం వచ్చినట్టు అయింది. అంతేగాని ఫస్ట్ టైం అయినా, అంటే ఫస్ట్ టైం అంటే నేను అప్పుడప్పుడు నిద్రపోయేదాన్ని చెప్పాను అంతకుముందు. ఏదో మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళు ఇట్లా తెలిసిన వాళ్ళు ఉన్నదని వాళ్ళ కొరకైతే నేనుంటా నేనుంటా అని ఏమంటారు రెచ్చులకైతే ఉండేది తప్ప నిజంగా నేను ఫస్ట్ మంచిగా ఉన్నదంటే ఈసారే ఫస్ట్ టైం అన్నట్టు. అంటే నిద్రపోకుండా తినకుండా ఉండేదాన్ని, కానీ మధ్యలో అయితే అప్పుడప్పుడు నిద్ర వస్తే ఒక్క జస్ట్ ఒక కునుకు తీసినా అది వేస్టే అంటారు కదా. కానీ ఈసారి అయితే జస్ట్ ఇట్లా కునుకు కూడా రాలేదు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం అయితే నా జాగరణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పూజ చేసిన తర్వాత నేనైతే నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ చేసుకొని దీపం పెట్టేసిన తర్వాత సిక్స్ థర్టీ ఏమో అవుతుంది. ఇక నేనైతే కొంచెం ఈరోజు టిఫిన్కి అయితే అదే గోధుమ రవ్వ ఉప్మా చేద్దాం అనేది ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఎందుకంటే నేను అంతకుముందు మార్నింగ్ అయితే ఏం టిఫిన్స్కి ఏమైతే పెట్టలేదు, నానబెట్టలేదు అన్నట్టు. అంత పిండి గిట్ల ఏం లేదు కాబట్టి డైరెక్ట్ ఉప్మా అయితే ఈజీగా అయిపోతుంది కదా. కొంచెం గోధుమ రవ్వ ఉప్మా మా పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారని నేనైతే మార్నింగ్ మార్నింగ్ అయితే ఉప్మానే వండుదామని అయితే డిసైడ్ చేస్తున్నాను. అక్కడ వచ్చేసి కొంచెం ఉల్లిపాయలు ఇవ్వండి అయిపోయింది. ఉల్లిపాయ వేయకుండా అయితే నేనైతే గోధుమ ఉప్మా చేశాను. లేకున్నా పర్లేదు కానీ కొంచెం ఉంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చి క్యారెట్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత నేను నార్మల్గా ఏ ఉప్మా వండినా కొంచెం అంటే మామూలుగా రవ్వనైతే వేయిస్తాను, వేయించి చేస్తాను. నార్మల్గా అయితే అలా అయితే ఏం చేసేయను, ఎందుకంటే నాకు అట్లా అలానే అలవాటు. కొంత నార్మల్ నార్మల్గా కూడా చేసేస్తారు, నేనైతే ఈ విధంగా చేస్తాను. కానీ నాకు అనిపిస్తుంది మా హస్బెండ్ అయితే వన్ వీక్ మొత్తం నైట్ షిఫ్ట్ చేస్తారు కదా, తను ఎట్లా నిద్రపోకుండా ఉంటారో. కానీ నాకు వన్ డేకే అంటే నైట్ అంతా నిద్ర రాలే, కానీ మార్నింగ్ వచ్చిన తర్వాత అసలు ఉప్మా వండుతున్నప్పటి నుంచి నాకైతే ఫుల్గా నిద్ర వస్తుంది అన్నమాట. కానీ పడుకుంటే మళ్ళీ పాపను స్కూల్కి స్కూల్కి పంపాలి కదా, వాళ్ళకి యాన్యువల్ డే ఉంది కాబట్టి స్కూల్లో డ్యాన్స్ అనేది ప్రాక్టీస్ చేపిస్తున్నారు. మళ్ళీ ఒక్క డే మిస్ అయినా కూడా కొంచెం బాగుండదు కదా అని నేనైతే కొద్దిగా ఓపిక తెచ్చుకొని నిద్ర వస్తుంటే కూడా నేనైతే ఉప్మా రెడీ చేసిన తర్వాత పాపనైతే స్కూల్లో పంపించాలని మేలుకుతూనే ఉన్నాను. మళ్ళీ మా హస్బెండ్ కొంచెం అంటే లైట్గా బాగా కోల్డ్ అయింది, తను కూడా ఆఫీస్కి అయితే వెళ్ళలేదు. మళ్ళీ ఇద్దరిని చూసుకోవడం అంటే మా వాడు కొద్దిగా అల్లరేం చేయరు, కానీ ఇద్దరు ఒక దగ్గర ఉంటే ఒక కొట్టుకోవడం చేస్తారు. సరేలే అని పంపించేశాను. అలాగే ఎట్లాగో డ్యా డ్యాన్స్ ప్రాక్టీస్ కూడా ఉందని ఇక్కడ వచ్చేసి నేనైతే ఉప్మా అయితే వండడం స్టార్ట్ చేసేసాను. మీకు చెప్పలే కదా, మా వాడు కూడా నేను కరెక్ట్ నా దీపం పెట్టేసిన తర్వాత దీపం పెట్టేసిన తర్వాత మా జున్నుగాడైతే లేసాడు. ఎందుకో అసలు ఫస్ట్ టైం నేను పక్కన లేకుండా బాగానే పడుకున్నాను. నాకైతే వేడి మీదకి గుంజి చిన్నపిల్లలు కదా, అంటే మా హస్బెండ్ మా తమ్ముడు ఉన్నారు, కానీ నాకైతే నేను అంటే ఇంతవరకు వీళ్ళని వదిలిపెట్టి ఒక్కరోజు కూడా పడుకోలేదు. టెంపుల్ ఉన్నసరికి నేనైతే మా హస్బెండ్ అయితే ఒక నాలుగైదు సార్లు అయితే ఫోన్ చేశాడు, నేను కూడా చేశాను. మరి పిల్లలు పడుకున్నారా మధ్యలో లేస్తారని. దగ్గర ఉన్నప్పుడు మామూలుగా చిరాకు వస్తే కొడతాం తిడతాం, కానీ ఒక్కరోజు పక్కన లేకుండా నాకైతే అసలు బాగా అనిపించలేదు. కానీ మా వాడైతే వెంటనే నేను లేకుంటే ఎందుకో వెంటనే వాని పక్కన పడుకొని లేసాను అనుకో, వాడు వెంటనే ఒక ఫైవ్ మినిట్స్లో లేచేస్తాడు. వానికి అసలు నేను పక్కన ఉంటే వాడికి ఎలా తెలుస్తుందో నాకు అర్థం కాదు. నేను లేచిన ఒక ఫైవ్ మినిట్స్కే లేస్తాడు. వాడు కూడా సిక్స్ థర్టీకి లేచేసాడు. సర్లే లేచిన ఇప్పుడు పడుకోలే, మళ్ళీ పడుకుంటప్పుడు పడుకోబెట్టొచ్చు అని నేనైతే వాడికైతే బ్రష్ కూడా అయితే చేపించాను. చేపించిన తర్వాత నేనైతే ఇక్కడ ఉప్మా అయితే స్టార్ట్ చేస్తున్నాను కదా. నా ఛానల్ కనుక కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అండ్ వ్లాగ్స్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి నా వీడియోస్ నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా కొత్త వాళ్ళని కూడా. ఇక్కడ వచ్చేసి చూడండి, నేనైతే ఫస్ట్ గోధుమ రవ్వ వేయించుకున్నాను కదా, తర్వాత ఆయిల్ వేసి పోపు గింజలు, అలాగే పల్లీలు, పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి టమాటా అంతా మగ్గిన తర్వాత ఇక్కడ వచ్చేసి కొంచెం కొత్తిమీర అయితే నేను డైరెక్ట్ పోపులనే వేస్తున్నాను. ఉప్మా నేనైతే అంటే ఎలానే వేయొచ్చులేండి, లాస్ట్లో కూడా వేయొచ్చు. నేను ఫస్ట్లోనైతే ఫస్ట్ వేసేసాను, ఎందుకంటే నాకు కొంచెం నిద్ర వస్తున్నట్టు అనిపిస్తుంది. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేయాలని నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో వండేస్తున్నాను. ఇక్కడ వచ్చి కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత మనకు కొద్దిగా వాటర్ పోసుకొని ఎసరు వచ్చిన తర్వాత మనం ఉప్మా అనేది వేసేసుకోవడమే. మీరు కూడా ఎంతమంది అదే జాగరణ ఉన్నారు, ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు నాకైతే ఒక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కొట్టొచ్చు కదండి మీరు. అంటే ఎక్కువ ఫేమస్ అయిన వాళ్ళనే ఫేమస్ చేస్తుంటారు, మాలాంటి చిన్న చిన్న వాళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా. ఎందుకంటే మీరు ఒక చిన్న లైక్ కొట్టడం వల్ల మా అంటే వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అది ఒక్కదాని వల్లనే తప్ప ఇంకా వేరే అనేది ఏముండదు. కొంచెం రీచ్ అయితే వ్యూస్ అనేవి వస్తాయి కదా. ఏ వీడియో పెట్టినా ట్వంటీ థర్టీ ఫార్టీ ఇవే వస్తున్నాయి, ఎక్కువ వ్యూస్ అయితే రావట్లేవు. చూడండి ఇక్కడ వచ్చేసి ఉప్మా అయితే చూపించాను, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పప్పు కూడా పెట్టేసాను, కొంచెం సాంబార్ చేద్దామని. నిన్నంతా కొంచెం అంటే ఓన్లీ నిన్న అసలు నేను అంటే ఫ్రూట్స్ కూడా ఎక్కువ తీసుకోలేదు, ఓన్లీ ఒక వన్ కప్ పాయసం, ఒక టూ బనానా, వన్ కీరా అంతే. ఎందుకు అంత తినాలనిపించలేదు. కానీ పొద్దున్నే మార్నింగ్ వరకు అయితే ఏమంటారు ఎంటారు చూడు, కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నాయని ఆ విధంగా అయిపోయింది. కాబట్టి కొంచెం సాంబార్ చేసుకొని పడుకొని లేచినాక మంచిగా తినొచ్చు అని నేనైతే సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పప్పు అయితే ఉడకబెట్టేసాను, ఆల్రెడీ రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఫస్ట్ టైం ఇంత పొద్దున్నే రైస్ ఇట్లా వండడం. మళ్ళీ నిద్రపోతే మళ్ళీ బా పాపకి లెవెన్ థర్టీకి బాక్స్ ఇవ్వాలన్నమాట, మళ్ళీ లేట్ అవుతుందని నేనైతే ఫస్ట్ వంట చేశాను. అప్పటికి అసలు ఉప్మా తినే టైం కూడా నాకైతే ఏమో ఫస్ట్ టైం అంటే నాకు ఫీవర్ వచ్చినట్టు అనిపించింది. అన్నం తినకుండా నిద్రపోకుండా అసలు తినడానికి కూడా ఓపిక లేదు. అమ్మో ప్రతిసారి ఉండేవాళ్ళు ఇంకా వీక్లీ వీక్లీ కూడా చాలామంది ఉంటారు కదా నార్మల్గా, వాళ్ళు ఎలా ఉంటారు నాకైతే తెలియదు. ఎందుకంటే ఈ ఫుడ్ అనేది పిల్లలు పుట్టిన తర్వాత ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కొంచెం తినడం బాగా అలవాటు అయిపోయింది. తినడం దానికంటే నార్మల్గా ఎక్కువనే తినేస్తాం కదా. అలా తిని తిని ఒకటేసారి ఇక మొత్తం వన్ డే మొత్తం తగ్గించాలంటే నాకైతే నిజంగా నీరసంగా అనిపించింది, ఫీవర్ వచ్చినట్టయింది. అలాగే నిద్ర లేదుగా, మొన్న రీసెంట్గా కొంచెం నాకు హెల్త్ బాగాలేదన్నమాట, దానివల్ల కూడా కొంచెం హెడేక్ అనేది బాగా లేచింది. ఇక్కడ సాంబార్ కూడా అయిపోయింది, రైస్ కూడా అయిపోయింది. పాపనైతే స్కూల్కి పంపించేసిన తర్వాత నేను నైన్ థర్టీకి ఏమో పడుకొని లెవెన్ థర్టీకే మేలుకొచ్చింది. అసలు నేను ఎంత నిద్రపోతానో అనుకున్నాను, కానీ లెవెన్ థర్టీ వరకు అయితే మేలుకొచ్చేసింది.
చేసిన తర్వాత.
కొంచెం తినేసి ఆ బట్టలన్నీ పిండేసిన తర్వాత ఇక టూ థర్టీకి పాపను తీసుకొద్దామని అయితే రెడీ రెడీ అయ్యాను, జుట్టు గిట్లా వేసుకొని. తర్వాత ఈవినింగ్ వచ్చేసి వాటర్ మిలన్ తీసుకొచ్చాం కదా, అందులో కొంచెం పాప స్కూల్కి వెళ్ళి రాగానే కొంచెం పటికేసి అయితే వేసి కొంచెం లైట్గా స్వీట్ తక్కువ ఉందన్నమాట వాటర్ మిలన్ అనేది కొంచెం పటిక వేసి అయితే ఇచ్చాను. ఇదండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.